Tenali రామలింగేశ్వరపేటలోని దేవీ చౌక్లో వేంచేసి ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి తొంభై నాలుగవ శరన్నవరాత్రి మహోత్సవాలు సోమవారం నుండి ప్రారంభమయ్యాయి. తొలి రోజు అమ్మవారు శ్రీ రాజరాజేశ్వరి దేవి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. స్థానిక దేవిచౌక్లోని శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి దేవస్థానంలో తొంభై నాలుగవ శరన్నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా సోమవారం ప్రారంభమయ్యాయి. మొదటి రోజు శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఇదే విధంగా ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమిస్తారని ఆలయ అర్చకులు యనమండ్ర లక్ష్మీ నరసింహమూర్తి తెలిపారు. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు బాలపూజ జరుగుతుందని, మధ్యాహ్నం ఒంటి గంటకి శ్రీ చక్రార్చన, ఏడు గంటలకి తీర్థప్రసాద వినియోగం ఉంటుందని చెప్పారు. ఈ పదకొండు రోజులు అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు అందుకోవాలని అర్చకులు లక్ష్మీ నరసింహమూర్తి పేర్కొన్నారు. ఉత్సవాలను ఆలయ కమిటీ చైర్మన్ టీవీఎస్ శాస్త్రి నేతృత్వంలో సభ్యులు పర్యవేక్షిస్తున్నారు.
రాజరాజేశ్వరి చౌకలో వేంచేసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవంలో భాగంగా ఈ రోజున మొదటి రోజు రాజరాజేశ్వరి అమ్మవారి అలంకారంతో అమ్మవారు వెలుగొందుతున్నారు. ఈ యొక్క ఈ సంవత్సరం విశేషంగా పదకొండు రోజులు నవరాత్రులు కాకుండా పదకొండు రోజులు విశేషంగా ఈ యొక్క శరన్నవరాత్రి మహోత్సవాలు జరుగుతాయి. కనుక అమ్మవారు రోజుకో రోజు రోజుకొక అలంకారంతో విరాజులతో అమ్మవారికి దర్శనమిస్తుంటారు. ఈ యొక్క తొంభై నాలుగో సంవత్సరం ఇక్కడ ఈ ఈ దేవాలయంలో ఎటువంటి స్థిరచరాస్తులు లేకపోయినప్పటికీ కూడా అత్యంత వైభవంగా ఈ తొంభై నాలుగో సంవత్సరం ఈ యొక్క కమిటీ వారి సహకారంతో, అలాగే ఈ దే ఈ యొక్క ప్రజల సహకారంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలతో సహా నిర్విఘ్నంగా కొనసాగుతున్నాయి. ఇది అమ్మవారి దయకై పాత్రులయ్యాం మేము. కనుక ఈ సంవత్సరం కూడా అలాగే తొంభై నాలుగో సంవత్సరం అత్యంత వైభవంగా అమ్మవారికి అలంకారములు చేస్తూ పూజాధికారులు నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులు వేలాదిగా విచ్చేసి అమ్మవారి దర్శనం చేసుకొని స్వామివారి తీర్థప్రసాదములు అమ్మవారి తీర్థప్రసాదములు తీసుకొని కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుతున్నాము.